జ్యోతిష్యశాస్త్రంలో గురువుకు అత్యున్నత స్థానముంది. జ్ఞానం, సంపద, అదృష్టం, ఆనందం, ఆధ్యాత్మికత, విద్య, సంతానం, వైవాహిక జీవితం, ఆర్థికాభివృద్ధి వంటి శుభకార్యాలకు ఆయనే కారకుడు. జాతకంలో గురువు బలంగా ఉంటే జీవితంలో శుభాలు, విజయాలు కలుగుతాయి. జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదున గురువు మిథునరాశిలో అస్తమించడంతో జ్యోతిష్యపరంగా ప్రతికూల ప్రభావాలు కనిపించాయి. ఈ సమయంలో గురువు తన పూర్తి ప్రభావాన్ని కోల్పోయి బలహీనపడతాడు. ముఖ్యంగా సంభాషణ, సమాచార మార్పిడి, మేధోపరమైన కార్యకలాపాలు, ఆర్థిక వ్యవహారాలపై ప్రభావం పడింది. అయితే గురువు అస్తమయం శాశ్వత ప్రభావం కాదు. జులై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రాత్రి పది యాభై నిమిషాలకు గురువు తిరిగి ఉదయిస్తాడు. అంటే బృహస్పతి తన పూర్తి శక్తితో తిరిగి కనిపిస్తాడు. ఈ శుభప్రభావం అన్ని రాసులపైనా ఉంటుంది. గురువు ఉదయించడం కొత్త ఆశలు, జ్ఞానవృద్ధి, అదృష్టం మెరుగుపడటం, జీవితంలోని వివిధ రంగాల్లో సానుకూల మార్పులను తీసుకొస్తుంది. ఆధ్యాత్మిక అభివృద్ధికి, కొత్త ప్రారంభాలకు కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. అందువల్ల జులై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి బృహస్పతి ఉదయం అన్ని రాసులపైన గణనీయమైన సానుకూల ప్రభావాలను చూపుతుంది. గురువు ఉదయం మీ రాశిని ఎలా ప్రభావితం చేస్తుందో ఇప్పుడు చూద్దాం. అంతకన్నా ముందు మీరు ఈ ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. మేషరాశి. మేషరాశివారికి గురు ఉదయం అత్యంత అనుకూలమైన కాలాన్ని సూచిస్తుంది. ఈ సమయంలో మీకు అదృష్టం కలిసి వచ్చి మీరు చేపట్టే పనుల్లో విజయం సాధించే అవకాశాలు గణనీయంగా పెరుగుతాయి. మీ కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. వృత్తి, ఉద్యోగ రంగాల్లో మంచి వృద్ధి కనిపిస్తుంది. కెరీర్లో ముందుకు సాగడానికి, కొత్త అవకాశాలను అందిపుచ్చుకోవడానికి ఇది సరైన సమయం. పదోన్నతులు, వ్యాపారంలో లాభాలు వంటి శుభ పరిణామాలు ఆశించవచ్చు. అయితే ఈ సానుకూల వాతావరణంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. అనవసరమైన ప్రయాణాలు లేదా అదనపు బాధ్యతలు మీకు మానసిక ఒత్తిడిని కలిగించవచ్చు. కాబట్టి ప్రణాళికతో ముందుకు సాగడం మంచిది. వ్యక్తిగత సంబంధాల్లో చిన్నపాటి అపార్థాలు లేదా విభేదాలు తలెత్తే అవకాశముంది. కాబట్టి ఈ సమయంలో మీరు జ్ఞానంతో, ఓర్పుతో వ్యవహరించడం చాలా ముఖ్యం. తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా సామరస్యంగా సమస్యలను పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. ఇది మీ సంబంధాలను మరింత బలోపేతం చేస్తుంది. వృషభరాశి. వృషభరాశివారికి గురువు ఉదయం అత్యంత శుభప్రదమైన ఫలితాలను అందిస్తుంది. ముఖ్యంగా ఆర్థిక రంగంలో. ఈ కాలంలో మీ ధనార్జన మార్గాలు మెరుగుపడతాయి. తద్వారా మీ బ్యాంక్ బ్యాలెన్స్ గణనీయంగా పెరుగుతుంది.
ఊహించని ధనలాభాలు, పెట్టుబడుల నుండి మంచి రాబడిని ఆశించవచ్చు. ఆర్థిక స్థిరత్వం చేకూరుతుంది. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా, ఆనందంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సామరస్యం పెరుగుతుంది. చిన్న చిన్న విభేదాలు తొలగిపోతాయి. ఇంటిలో శుభకార్యాలు జరిగే అవకాశముంది. ఇది కుటుంబంలో సంతోషాన్ని నింపుతుంది. వృత్తిపరంగా చూస్తే కార్యాలయంలో మీకు విజయం, పురోగతి లభిస్తుంది. మీరు చేసే పనులకు గుర్తింపు లభించి పై అధికారుల ప్రశంసలు అందుకుంటారు. పదోన్నతులు, జీతాల పెంపుదల వంటి శుభ పరిణామాలు సంభవించవచ్చు. మీ కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. వీటన్నిటితో పాటు మీ వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. మీ మాట తీరు, ప్రవర్తన ఇతరులను ఆకట్టుకుంటాయి. ఇది సమాజంలో మీ ప్రతిష్టను, గౌరవాన్ని పెంచుతుంది. మీ నాయకత్వ లక్షణాలు బయటపడి సామాజిక కార్యకలాపాల్లో చురుకుగా పాల్గొంటారు. ఫలితంగా మీకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఏర్పడుతుంది. మిథున రాశి. మిథున రాశి వారికి గురు ఉదయం అత్యంత అనుకూలమైన కాలాన్ని సూచిస్తుంది. ఈ సమయంలో గతంలో ఆగిపోయిన లేదా వాయిదా పడిన పనులన్నీ త్వరగా పూర్తవుతాయి. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు తిరిగి ప్రారంభమై విజయవంతంగా ముగుతాయి. ఇది మీకు గొప్ప ఉపశమనం, సంతృప్తిని ఇస్తుంది. వివాహం చేసుకోవాలని ఎదురుచూస్తున్న వారికి ఇది నిజంగా శుభ సమయం. మీ వివాహ యోగం చాలా బలంగా ఉంది. కాబట్టి వివాహ ప్రయత్నాలు సఫలమయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి. జీవిత భాగస్వామిని కనుగొనడానికి లేదా ఇప్పటికే ఉన్న సంబంధాన్ని తదుపరి స్థాయికి తీసుకువెళ్లడానికి ఇది అత్యంత అనుకూలమైన కాలం. వృత్తిపరంగా చూస్తే మీ కెరీర్ బలోపేతమవుతుంది. కొత్త అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మీరు ఉద్యోగంలో పదోన్నతులు పొందవచ్చు లేదా కొత్త మంచి అవకాశాలను అందిపుచ్చుకోవచ్చు. వ్యాపారస్తులకు కొత్త ఒప్పందాలు కుదురుతాయి, లాభాలు పెరుగుతాయి. మీ పనితీరుకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఈ సానుకూల పరిణామాలు మీ ఆత్మవిశ్వాసాన్ని గణనీయంగా పెంచుతాయి. మీలో ఒక నూతన ఉత్సాహం, ధైర్యం కలుగుతుంది. ఇది మిమ్మల్ని మరింత పెద్ద లక్ష్యాలను సాధించడానికి ప్రోత్సహిస్తుంది. ఈ ఆత్మవిశ్వాసంతో మీరు ఏ సవాలునైనా ధైర్యంగా ఎదుర్కొని విజయం సాధిస్తారు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి గురువు ఉదయం కొంత సవాలుగా మారే అవకాశం ఉంది. ఈ కాలంలో కొన్ని గ్రహస్థితులు మీకు అనుకూలంగా లేకపోవడం వల్ల ఆశించినంత సానుకూల ఫలితాలు లభించకపోవచ్చు. మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. ముఖ్యంగా మీ ఖర్చులు గణనీయంగా పెరిగే అవకాశముంది. ఊహించని ఖర్చులు లేదా అదనపు వ్యయం ఆర్థిక భారాన్ని పెంచి ఆర్థిక ఒత్తిడికి దారితీయవచ్చు. కాబట్టి ఈ సమయంలో ఆర్థిక ప్రణాళిక, వ్యయ నియంత్రణపై ప్రత్యేక శ్రద్ధ వహించడం అత్యవసరం.
ప్రతి ఖర్చును జాగ్రత్తగా పరిశీలించి అనవసరమైన వాటిని తగ్గించుకోవాలి. వృత్తిపరంగా మీరు చేసే పనుల్లో జాప్యాలు లేదా ఆటంకాలు ఎదురవవచ్చు. మీరు ఆశించినంత వేగంగా పనులు పూర్తి కాకపోవచ్చు. దీనివల్ల కొంత నిరాశ కలగవచ్చు. ఈ సమయంలో అదృష్టం మీకు పూర్తిగా అనుకూలంగా ఉండదు, కాబట్టి మీ ప్రయత్నాలకు అదనపు శ్రమ అవసరం కావచ్చు. సహనం, పట్టుదలతో పనిచేయడం ద్వారా ఈ జాప్యాలను అధిగమించవచ్చు. జులై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున మీ ప్రత్యర్థులు లేదా శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశముంది. వారి కుట్రలు లేదా వ్యతిరేక కార్యకలాపాల పట్ల మీరు అప్రమత్తంగా ఉండాలి. పని ప్రదేశంలో లేదా వ్యక్తిగత జీవితంలో చిన్న చిన్న వివాదాలు లేదా తగాదాలు తలెత్తవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో సంయమనం పాటించడం, తెలివిగా వ్యవహరించడం ముఖ్యం. అయితే ఈ సవాళ్ల మధ్య కూడా కొన్ని సానుకూల అంశాలు ఉన్నాయి. మీరు గతంలో ప్రారంభించిన లేదా పెండింగ్లో ఉన్న కొన్ని ముఖ్యమైన పనులను పూర్తి చేయగలుగుతారు. ఇది మీకు గొప్ప ఉపశమనం, సంతృప్తిని ఇస్తుంది. మీ కృషికి తగిన ఫలితం కాకపోయినా పనులు పూర్తి కావడం వల్ల కొంత భారం తగ్గిన అనుభూతి కలుగుతుంది. ఈ సమయంలో మీరు మరింత జాగ్రత్తగా, అప్రమత్తంగా ఉండాలి. ప్రతి నిర్ణయాన్ని చాలా ఆలోచించి తీసుకోవడం, తొందరపడకుండా వ్యవహరించడం వల్ల ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవచ్చు. కుంభరాశి. కుంభరాశి వారికి గురు ఉదయం అత్యంత శుభప్రదమైన మరియు ఆర్థికంగా ప్రయోజనకరమైన కాలాన్ని సూచిస్తుంది. ఈ సమయంలో మీరు అనేక సానుకూల పరిణామాలను ఆశించవచ్చు. ఆర్థికంగా ఈ సమయం మీకు ఎంతో అనుకూలంగా ఉంటుంది. మీరు చేసిన పెట్టుబడుల నుండి మంచి లాభం పొందే అవకాశం ఉంది. గతంలో మీరు పెట్టిన పెట్టుబడులు ఇప్పుడు మంచి ప్రతిఫలాలను అందిస్తాయి. అంతేకాకుండా చాలా కాలంగా నిలిచిపోయిన లేదా తిరిగిరాని డబ్బు కూడా ఈ సమయంలో మీ చేతికి చేరే అవకాశం ఉంది. ఇది మీ ఆర్థిక పరిస్థితిని గణనీయంగా మెరుగుపరుస్తుంది. ధన ప్రవాహం పెరిగి ఆర్థిక స్థిరత్వం చేకూరుతుంది. ఈ సానుకూల ఆర్థిక వాతావరణం మీ ఆత్మవిశ్వాసాన్ని గణనీయంగా పెంచుతుంది. మీరు మరింత ధైర్యంగా, స్థిరంగా ఉంటారు. ఈ పెరిగిన ఆత్మవిశ్వాసంతో మీరు జీవితంలో ముఖ్యమైన మరియు సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఇది మీ భవిష్యత్తును బలోపేతం చేయడానికి, సరైన దిశలో పయనించడానికి సహాయపడుతుంది. మీరు తీసుకునే ఈ సరైన నిర్ణయాలు మీ జీవితంలో స్థిరత్వాన్ని తీసుకొస్తాయి. వ్యక్తిగత జీవితంలో, వృత్తిపరంగా మరియు ఆర్థికంగా మీరు ఒక పటిష్టమైన పునాదిని ఏర్పరుచుకుంటారు. ఇది మీకు మానసిక ప్రశాంతతను, భద్రతాభావాన్ని అందిస్తుంది. మొత్తంగా కుంభరాశివారికి ఈ గురు ఉదయం కాలం ఆర్థికంగా బలమైన పురోగతిని, ఆత్మవిశ్వాసాన్ని మరియు జీవితంలో స్థిరత్వాన్ని అందిస్తుంది. ఈ అనుకూల కాలాన్ని సద్వినియోగం చేసుకుని మీ లక్ష్యాలను సాధించుకోండి.
మీనరాశి. మీనరాశి వారికి గురు ఉదయం మిశ్రమ ఫలితాలను అందించే అవకాశం ఉంది. ఈ సమయంలో కొన్ని సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటాయి. అదే సమయంలో కొన్ని సవాళ్లను కూడా ఎదుర్కోవాల్సి రావచ్చు. మంచి విషయం ఏమిటంటే మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. గతంలో ఉన్న చిన్నపాటి అనారోగ్యాలు లేదా అలసట నుండి ఉపశమనం లభిస్తుంది. మీరు మరింత శక్తివంతంగా, ఉత్సాహంగా భావిస్తారు. శారీరక, మానసిక ఆరోగ్యం పుంజుకోవడం వల్ల మీ దైనందిన కార్యకలాపాల్లో చురుకుగా పాల్గొంటారు. వృత్తిపరంగా మీ కెరియర్లో పురోగతికి అవకాశాలు ఉంటాయి. మీరు చేసే కృషికి గుర్తింపు లభించవచ్చు. కొత్త ప్రాజెక్టులు లేదా బాధ్యతలు లభించవచ్చు. పదోన్నతికి లేదా జీతాల పెంపును కూడా అవకాశాలు ఉన్నాయి. మీ పనితీరు మెరుగుపడుతుంది. ఇది వృత్తిపరంగా మీకు సానుకూల ఫలితాలను తెస్తుంది. అయితే ఈ సానుకూలతతో పాటు ఒత్తిడి మరియు పెరుగుతున్న బాధ్యతలు మీకు కొంత ఇబ్బంది కలిగించవచ్చు. పనిభారం పెరిగే అవకాశం ఉంది. ఇది శారీరక, మానసిక అలసటకు దారితీయవచ్చు. మీరు అనేక విషయాలను ఒకేసారి నిర్వహించాల్సి రావచ్చు. ఇది ఒత్తిడిని పెంచుతుంది. కాబట్టి ఈ సమయంలో ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. ముఖ్యంగా ఆర్థికపరమైన లేదా కెరియర్కు సంబంధించిన పెద్ద నిర్ణయాలు తీసుకునే ముందు క్షుణ్ణంగా ఆలోచించండి. తొందరపడకుండా అన్ని కోణాలను పరిశీలించి అవసరమైతే నిపుణుల సలహా తీసుకోవడం శ్రేయస్కరం. ఒత్తిడిని తగ్గించుకోవడానికి విశ్రాంతి, ధ్యానం వంటివి మీకు సహాయపడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.